ధర్మస్థాపన కోసం అవతరించిన పరశురాముడి కథ.
ఈ కథ ప్రారంభించింది లైక్ కొట్టి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. గోవిందా అని కామెంట్ చేయటం మర్చిపోవద్దు. పరశురాముడు విష్ణుమూర్తి ఆరో అవతారం. ఆయన Jamadagni మహర్షి, రేణుకాదేవి కుమారుడు. చిన్నప్పటి నుంచి వీరత్వం, భక్తి, శివారాధనలో నిమగ్నమయ్యాడు. శివుని ప్రసన్నం చేయగలిగిన పరశురాముడు ఆయన నుంచి పరశు, కొడవలి అనే దివ్యాయుధాన్ని పొందాడు. ఆ కాలంలో క్షత్రియులు అధిక అహంకారంతో, ప్రజలపై దురాగ్రహంతో, అధర్మంతో వ్యవహరించారు. ఎవరికీ జాలి లేకుండా హింసించారు. ఒకసారి KartaviryaArjuna అనే క్షత్రియుడు పరశురాముని తండ్రి Jamadagni మహర్షిని హత్య చేశాడు. దీనివల్ల పరశురాముడు తీవ్ర కోపంతో ప్రతీకారంగా క్షత్రియులు సంహరించాడు. పరశురాముడు ఇరవై ఒకటి సార్లు భూమిపై క్షత్రియులను నిర్మూలించి, అధర్మాన్ని తగ్గించి, ధర్మాన్ని పునరుద్ధరించాడు. ఆయన ఎంతటి కఠిన శిక్షనిచ్చినా ఎప్పుడూ ధర్మాన్ని అనుసరించి న్యాయబద్ధంగానే ప్రవర్తించాడు. పరశురాముడు చిరంజీవి అని Puranas చెప్తున్నాయి. అంటే ఆయన ఇంకా ఈ యుగంలో కూడా ఉన్నారని నమ్మకం. మహాభారత కాలంలో కూడా పరశురాముడు జీవించి ఉండి భీష్ముడు, ద్రోణాచార్యుడు, కర్ణుడు వంటి మహాయోధులకు శస్త్రవిద్య నేర్పాడు. ఆయనకు శివుని నుంచి లభించిన పరశు, కొడవలి ఆయన ప్రధాన ఆయుధం. పరశురాముడు క్షత్రియులు ఇరవై ఒకటి సార్లు సంహరించి తర్వాత ఆయుధాలను విడిచి శాంతమార్గం అనుసరించారు.
భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ.